పులివెందుల కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. జడ్పీటీసీ ఉప ఎన్నికలు టీడీపీ, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. పోలింగ్ రోజున ఉదయం నుంచి ఉత్కంఠత పరిస్థితులైతే ఏర్పడ్డాయి. వైసీపీ, టీడీపీ నేతలను అదుపులోకి తీసుకున్నారు కూడా. తమను ఓట్లు వేసే అవకాశం ఇవ్వడం లేదని వైసీపీ నేతలు ఆరోపించారు. పులివెందుల పరిణామాలపైన జగన్ సీరియస్ అయ్యారు కూడా. ఇటు ఎన్నికల సంఘం రెండు కేంద్రాల్లో రీపోలింగ్కు ఆదేశించింది. కాగా రీపోలింగ్ వేళ జగన్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ, వైసీపీ పార్టీలు హోరాహోరీగా తలపడిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. పలు ఉద్రిక్తతల మధ్య పోలింగ్ ముగిసింది. కానీ రెండు చోట్ల రీపోలింగ్ నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. దీనితో ఆ చోట్ల రీపోలింగ్ జరగనుంది. 3, 14 కేంద్రాల్లో రీపోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు సాగనుంది. ఈ రెండు పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 1000 మంది ఓటర్లు ఉంటారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఫిర్యాదుతో ఈసీ రీపోలింగ్కు ఆదేశించింది. రేపు పులివెందుల, ఒంటిమిట్ల జడ్పీటీసీ ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. అయితే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల వేళ చోటు చేసుకున్న పరిణామాలపైన మాజీ సీఎం జగన్ సీరియస్ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యంగా తీవ్ర విమర్శలు అయితే చేశారు. రెండే రెండు జడ్పీటీసీ సీట్ల కోసం దిగజారి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారని విమర్శించారు. బ్లాక్ డేగా అభివర్ణించారు జగన్. ఇక ఈరోజు జరుగుతున్న రీపోలింగ్ను బహిష్కరించాలని డిసైడ్ అయ్యారు. అటు పులివెందులలో ఎన్నికైన వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రేపటి కౌంటింగ్ను వాయిదా వేసి కేంద్ర బలగాల పర్యవేక్షణలో తిరిగి ఎన్నిక నిర్వహించాలని కోరింది. ఈరోజు సుప్రీం విచారణ చేయనుంది. కాగా పులివెందులలో 76.44%, ఒంటిమిట్టలో 81.53% పోలింగ్ నమోదైంది. రేపు కౌంటింగ్ జరుగుతూ ఉండడంతో గెలుపు ఎవరిదనే ఉత్కంఠత కొనసాగుతోంది. ఎందుకంటే ఈ రెండు స్థానాలను వైసీపీ, టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? టీడీపీ, వైసీపీ ఈ రెండింటిలో ఏ పార్టీ కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి.